ఆ వార్డు మెంబర్ వార్డు మెంబర్లు అందరు రండి ముందుకు. వార్డు మెంబర్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రాట్ల సుఖ్యా నాయక్ ని సర్పంచ్ గా మనం అందరం గ్రామ పెద్దలు, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ గారు, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ నిర్ణయించి మన రాత్ల సుఖ్యా నాయక్ ని సర్పంచ్ గా నిలబెట్టడం జరిగింది. అందులో పోయిన సంవత్సరం ఒక ఐదు సంవత్సరాల క్రితం ఎలక్షన్ లో పాల్గొంటే అప్పుడు ఉన్న పరిస్థితిలో ఆయన ఓడిపోవడం, తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పది సంవత్సరాల నుంచి వాళ్ళు కష్టకాలంలో అందరూ నిలబడ్డారు కనుక కార్యకర్తలు కోరిక మేరకు మళ్ళీ అదే రాత్ల సుఖ్యా నాయక్ని మనం వారిలో నిలబెట్టడం జరిగింది. అందుకోసం మీరందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన రాత్ల సుఖ్యా నాయక్ ఫుట్బాల్ బంతికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరికి రాని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్లు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. తప్పకుండా ఎమ్మెల్యే గారికి నేను మనవి చేస్తున్నా, గణేష్ పార్టీ నుంచి మీరందరూ ప్రతి ఒక్కళ్ళు రాట్ల సుఖ్యా నాయక్ని గతంలో ఓడిపోయినారు. ఇదే విధంగా ఇప్పుడు మీరందరూ కంకణబద్దులై మన మన సుఖ్య ఒక్కడే కాదు, మనందరం సుఖ్యలాగా తయారై ప్రతి ఒక్కళ్ళం సుఖ్యకు బంతి గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో మనందరం గెలిపించాలని కోరుకుంటున్నా. అదే విధంగా ఇంకా చాలా పనులున్నాయి. మన గౌరవ శాసనసభ్యులు ఇది గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఇది నా గ్రామ పంచాయతీ, ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యేగా అయినారు. ఈ గ్రామానికి ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అన్ని నేను చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. మీరందరూ మీరందరూ హలో మీరందరూ చాలా వరకు ప్రతి బజార్లో రాట్ల ముఠలో ఒక్క ఓటు కూడా పోకుండా మనం సుఖ్యకు గెలిపించాలి. రాట్ల సుఖ్య గతంలో ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టకుండా ఉన్నారు. అదే ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఉద్యోగం, అదే సుఖ్య నాయకు నేనే ఉద్యోగం ఇప్పించడం జరిగింది. ఆయన ఉద్యోగం చేసుకుంటూ ఈ రోజు సుఖ్య మీద మళ్ళీ భారీలో వాళ్ళన్న సొంతన్న ఉన్న భారీలో నిలబడడం జరిగింది. ఆయన స్వార్థం కోసం మనందరము మనందరం తప్పుదా నడిపించడం జరుగుతుంది. మీరందరూ ఒక్క ఓటు కూడా రాత్ర ముఠ నుంచి ఒక్క ఓటు ఒక్క ఓటు కూడా వేయకుండా మీరందరూ గట్టిగా ఉండి ప్రతి ఒక్కళ్ళు ఎదిరించి ఈ రోజు సాక్య నాయక్ని రాత్ర సుఖ్యాన్ని గెలిపించినట్లయితే, అదే విధంగా మన గ్రామంలో ఎనిమిది మంది వార్డు మెంబర్ ఉన్నారు. ఆ వార్డు మెంబర్ అందరినీ ఎనిమిది మంది వార్డు మెంబరు ఫ్యాక్టరీ దగ్గర రెండు వార్డు మెంబర్ ఇనానిమస్ అయినది. మీరందరూ ఎనిమిది మంది వార్డుతో పాటు ఈ సుఖ్యని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నా. మీ సంక్షేమ పథకాలు, ఇండ్లు, పింఛను, ఇంకేటైనా నేను గౌరవ ఎమ్మెల్యే దగ్గర గారి దగ్గర చాలా దగ్గరగా నేను ఉంటాను కాబట్టి మీ అందరికీ పేరు పేరున చెప్తున్నా, మీరందరూ ఏ ఒక్కరిని మిస్ కాకుండా పద్దెనిమిది పది సంవత్సరాలు చేసింది ఏం చేసిర్రు? రెండు వేల పదిహేనులో వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిపోయి ఏం చేశారు, ఏం సాధించారు? ఈ గ్రామానికి వ్యక్తిగతంగా మీకు ఏమొచ్చినాయి? కాబట్టి మీ వ్యక్తిగతంగా నలభై ఇండ్లు, రెండు కోట్ల రూపాయలు మీకు గౌరవ శాసనసభ్యులు ఇచ్చిన మాట వాస్తవం కనుక అదేవిధంగా మీరందరూ రాట్ల సుఖ్యని గెలిపించాలని కోరుకుంటూ.
గణేష్ పహాడ్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి రాత్రా సుఖ్య నాయక్ గారి ఫుట్బాల్ బంతి గుర్తున అత్యధికమైనటువంటి ఓట్లు కాలని గెలిపించుకోని యాడి బాపు బాయ్ భయ్యా తమని సేన హాత్ జోడన్ రామ్ రామ్ కేతో వినతి కర్రోచు. కసం కతో గత పది సంవత్సరాలు ఏ టాండేమా కున్సి ఇందిరమ్మ घर आएगा కతో తమస్కో దస్ વર્ષ ఏ घर आएगा. आज आपण गेले जाते कम ఏ दी વર્ષમાં చాలీస్ घर తాణం ఆయచ అర్జీ దశ అజయ్ అరవై కోటి డెబ్బై ઘરનું ચાણો કન કરે છે. સવાર સુકે નાયક કરીને అత్యధికమైనటువంటి మెజారిటీ తమ గెలిపించో. ఓ బ్యాలెన్స్ అరవై డెబ్బై ఘర్లు ధర బాధ్యత ఎమ్మెల్యే సాబ్ లేలచకన్ తమను కేతవ్యో. ఘరేతో పాటు పింఛన్లు లేదా రేషన్ కార్డులు కూడా తిరుగుతూ కేవలం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అత ఎమ్మెల్యేగా లక్ష్మారెడ్డి గారు సార్ ఒక రాష్ట్రంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చారు కాబట్టి తాము గెలిపించడంతో సవారు సుఖ్య నాయక్ గారు కూడా ఒక ఎమ్మెల్యే గారు దించాం ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున తాము బలపరచుతో हमारा అత్యధికమైనటువంటి మెజారిటీ గణేష్ పార్టీ ప్రజలను ఆశీర్వదించే హమార్ టాండన్ చదువుకో రోడ్లు లేదా మురి కాలువలు లేదా లైట్లు లేదా కొంచెం డెవలప్మెంట్ సమస్య కసం తమను పరిష్కారం కరోని కాన్ ఈ సుఖ్య నాయక్ సాబ్ ఎమ్మెల్యే గారు దించాన్ గట్టిగా పుంచిన అవకాశం రచ. కాబట్టి తమసే ఫుట్బాల్ గుర్తింపు ఓటు కావాలని అత్యధిక మెజారిటీ గెలిపించో. అదే ఎమ్మెల్యే గారికి మరొక వినతి, ఈ గ్రామ ప్రజల తరపున ఇక్కడ ఎన్నో ఏళ్లుగా పిహెచ్సి సబ్ సెంటర్ కావాలని ఉన్నది. ఒక చిన్న హాస్పిటల్ లాంటి పిహెచ్సి సబ్ సెంటర్ కూడా కావాలి. అది సుఖ్య నాయక్ గారి గెలిపిస్తే ఆ సెట్ మంజూరు చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాము. అదే విధంగా ఏ సమస్య ఉన్నా ఇక్కడ నాగు నాయక్ గారు కూడా ఎమ్మెల్యే గారికి చాలా అత్యంత స్నేహితుడు, అదే విధంగా దగ్గర వ్యక్తి. ఇవాళ వాస్తవానికి ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం కనకమల్ల తక్కెళ్ళపాడులో ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అర్ధ గంటలో గణేష్ పాడికి రావాలంటే ఎమ్మెల్యే గారు నాలుగు ఊర్లు వదులుకొని గణేష్ పాడికి వచ్చిందంటే అది ఎంత ప్రాముఖ్యత ఉందో మీరు ఒకసారి గమనించండి. మరి ఈ ఈ సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఉన్నాయి. మరి నాగు నాయక్ గారు కూడా అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాడు. రానున్నటువంటి రోజుల్లో నాగు నాయక్ గారు కూడా మంచి పొజిషన్ లోకి రావాలంటే సుఖ్యా నాయక్ గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాలని తమ సేన హాత్ జోడన్ యాడి బాపు బాయ్యా తమ సేన తమ టాంగైన ధోక్తవ్యో ఫుట్బాల్ గుర్తులు ఓటు గారన్ సుఖ్య నాయక్ గారిని గెలిపించకని తమ సేన హాత్ జోడన్ అధ్యక్షుడు.
शेर हासिल थी अपने ग्राम పెద్దలు షేర్ હાસિલ થી શેર મને ટિકિટ દિને છે તમ ભારી મેજોરિટી કા તમે કાંઈ કામ રહેતી મેં કરે અતરા શકતા છે મને મેં કરતો હતી પોરાણા કામ કરાતા શકતા છે મને મને કાંઈ હતી કેર કાંઈ હતી કેર ఇబ్బంది હતી కుర్చో రాత હતી મેં પીવા ખાવા કોને કાંઈ હતી કરું છું મેં મન દમું ચાવું કામ કરે મેં ભગવાન ઘણો છે એક જ તમે કાંઈ હતી કામ કર ఇబ్బంది అవనదు కామ్ కరుచు మే కత్తి కేణ ఏక్ రూపాయ లేదు కామ్ కరుచు మే ఏక్ సార్ వడగో మే తమ కామ్ करना मरे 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 કાંઈ તો મારી મેજાજ में કરતા તો તમે શેને సంతోషంగా તમે સાહેબ કામ કરજો આડી શેન ગૌરવ છું આડી સર બધી ફૂટબોલ గుర్తునే ఓట్ గాలం કરતા.
జై కాంగ్రెస్. ఎక్కడ వినపడదు కృష్ణా చేతులు ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. జై కాంగ్రెస్. Thank you, ధన్యవాదాలు. ఈరోజు మన ప్రజాప్రభుత్వంలో ఈరోజు సర్పంచ్ ఎన్నికలలో భాగంగా మన గణేష్ వార్డ్, గణేష్ వార్డ్ అంటే బిఎల్ఆర్ సొంత ఊరి కింద లెక్క. ప్రతి ఇంటిలో ప్రతి ఇంటిలో ఎందుకంటే గణేష్ వార్డులతోని దగ్గర దగ్గర సుమారు ఇరవై ఏడు సంవత్సరాల అనుబంధం, అన్నదమ్ముల కన్నా తల్లిదండ్రుల కన్నా అనుభవం ఎక్కువ మీ అందరితోనే ఉంది నాకు. ఎందుకంటే ఫ్యాక్టరీ కాడ గేట్ కాడ మోటార్ సైకిల్ వేసుకున్నప్పటి నుంచి ఇవాళ ఎమ్మెల్యే అయినా కానీ గణేష్ వారి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఉంటారని మీ అందరికీ మాటిస్తున్నాను నేను. అలాగే మనకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మనకు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి రాజ్యంలో ఇందిరమ్మ ఇళ్ళు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, రెండు వందల యూనిట్ల కరెంటు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. గతంలో పది సంవత్సరాలు చేయని ప్రభుత్వం రెండు సంవత్సరాలనే రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన చేసి చూపించాడని కూడా మీ అందరికీ చెప్తున్నా. నాకు కొద్దిగా ఆరోగ్యం సరిగ్గా లేదు కాబట్టి తక్కువనే మాట్లాడుతున్నా. ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు అందరూ నేను వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా గణేష్ వాళ్ళు ఉంటున్నా కాబట్టి ఈ రోజు నేను చెప్తున్నా, రేపు ఉగాది నుంచి ఏ ఇంట్లో పెళ్లి జరిగినా మా ఇంటి నుంచి ఇరవై ఐదు వేల నూట పదహారు పంపిస్తాను. మీరు సూక్యాన్ని గెలిపించండి, సూక్యాన్ని గెలిపించండి. ప్రతి ఇంట్లో, ప్రతి కుటుంబంలో, అది తమ్ముడిది కానీ చెల్లెది కానీ ఎవరి పెళ్లి జరిగినా మన గణేష్ వాడికి ప్రత్యేకత నా కుటుంబంతో ఉంది కాబట్టి, మీ ఇంట్లో ఒక అన్నదమ్ముడిగా ఉంటున్నా కాబట్టి మీ ఇంటికి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు పంపించే బాధ్యత
జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్.
మీ అందరికీ మాట. అదే మీరు మీరు అనుకోవచ్చు మా కాడ డబ్బులు లేవు అని, లేకపోతే మీరు ఇచ్చే రాజకీయాల ప్రలోభాలకు అనుకుంటారు. ఇదేం లేదు. నేను కుటుంబంలో మీ అందరి కుటుంబాల్లో ఈ ఉమ్మడి కుటుంబంలో బిఎల్ఆర్ని ఒక తమ్ముడిగా, ఒక అన్నగా మీరు ఆదరిస్తున్నారు కాబట్టి ఇది నా పెళ్లి కానుకగా అనుకొని స్వీకరించండి. దాన్ని రేపొద్దున మన సూక్యాన్ని కనుక మీరు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మెజార్టీ ఓట్లు ఎన్ని వస్తే అన్ని ఇంధనం పెళ్లి ఇస్తారని కూడా మీ అందరూ. ఆయన మెజారిటీ ఆయన మెజార్టీ వంద వస్తే వంద ఇళ్ళు ఇచ్చే బాధ్యత ఒక తమ్ముడిగా, ఒక అన్నగా మీకుంటానని కూడా మాట ఇస్తున్నాను నేను. మూడు వందలు వస్తే మూడు వందలు దగ్గరుండి నేను కట్టిస్తాను, దగ్గరుండి ఇస్తాను. ప్రతి పేదవాడికి, గణేష్ పాడులో పేదవాడికి, ప్రతి పేదవాడికి ఇల్లు చూపించే బాధ్యత ఆ ఇంట్లో నేను ఒక కుటుంబ సభ్యుడిగా ఉండే బాధ్యత తీసుకుంటానని కూడా మీకు
జై బిఎల్ఆర్,
మన అనుభవం ఏదో రాజకీయాల కోసం దేనికోసం చెప్పేది, మన అనుబంధం, మన ఆత్మీయత, మన ప్రేమ అనురాగాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక అన్నగా తమ్ముడిగా మీరందరూ చూస్తున్నారు. ఏ రోజు కూడా మీకు ఇచ్చిన మాట తప్పలేదు, తప్పను కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, సూక్య గుర్తు నాలుగో నెంబర్ వాలీబాల్ పైన బాల్ పైన ఓటు వేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.